పూర్వం వేమారెడ్డి అనే ఊరిలో పాంచాలయ్య అని పిలువబడే ఒక ధనికుడు ఉండేవాడు. ఈ పాంచాలయ్యకి తన దగ్గర డబ్బు, పొలాలు, భూములు ఉన్నాయని విపరీతమైన అహంకార మదంతో ఉండేవాడు. తన దగ్గర ఉన్న ఆస్తులకు, ఐశ్వర్యానికి ఒక భార్య సరిపోదని భావించి ఇద్దరు స్త్రీలను ఒకేసారి పెళ్లి చేసుకున్నాడు. వాళ్లే హేమలత, స్నేహలతలు. ఈ పాంచాలయ్య తన ఇద్దరి భార్యలతో ఒకే ఇంట్లో కాపురం చేసేవాడు. అయితే ఒకరోజు హేమలత, స్నేహలతలు వారి ఇంటికి కొంచెం దూరంగా ఉన్న ఒక నదికి వెళ్లి కుండలతో నీళ్లు తీసుకుని వస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఒక బ్రాహ్మణ యువకుడు కనిపిస్తాడు. చూపులకు చాలా అందంగా ముచ్చటగా ఉండడంతో అతని మీద వీరికి కోరిక కలిగింది. వెంటనే హేమలత, స్నేహలతలు ఆ బ్రాహ్మణ యువకుడి దగ్గరికి వెళ్లి, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు మా ఇంటికి రండి, మీకు స్వయం పాకమిస్తాం అని చెప్పగానే అది విన్న ఆ బ్రాహ్మణ యువకుడు ఆ ఇద్దరి స్త్రీలను చూసి, మీరిచ్చే స్వయం పాకంతో నా కడుపు నిండునా కాలు నిండునా అని నిట్టూర్పు వదులుతూ బదులిస్తాడు. అది విన్న హేమలత, స్నేహలతలు, ఓ బ్రాహ్మణోత్తమ, నీకు స్వయం పాకంతో పాటు దక్షిణ కూడా ఇస్తాం, మా ఇంటికి రండి అని చెప్పగానే అప్పుడు ఆ బ్రాహ్మణ యువకుడు, మీరిచ్చే దక్షిణ నాకెందుకు, మిమ్మల్ని చూస్తూ ఉంటేనే నా కడుపు నిండిపోయింది అని చెప్తాడు. ఆ సమాధానం విన్న ఇద్దరు స్త్రీలు ఆ బ్రాహ్మణ యువకుడు ఏం కోరుకుంటున్నాడో అర్థం చేసుకొని, ఓ బ్రాహ్మణుడా, మీరు కోరుకున్నవన్నీ మీకు లభిస్తాయి, మా ఇంటికి రండి అని చెప్పి అతన్ని ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇంటికి తీసుకుని వెళ్లిన వెంటనే ఆ బ్రాహ్మణ యువకుడికి తినడానికి పళ్ళు, పలహారాలు, పంచభక్ష పరమాన్నాలు, తాగడానికి అమృతంతో సమానమైన పానీయాలు, ఇలా రకరకాలుగా బ్రాహ్మణ యువకుడికి కడుపు నిండా భోజనం పెట్టి ఆ బ్రాహ్మణ యువకుడితో ఆ ఇద్దరు స్త్రీలు సరస సల్లాపాలు సాగించి కామకేలి జరుపుతారు. తమ భర్త పాంచాలయ్య ఒక అనాగరికుడని, అతనికి సరస సల్లాపాలు ఏమీ